Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. బాగున్న ప్రియమైన వార్లారా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య వారిని ఆత్మీయంగా ఎదగనీయకుండా వారిని ఎంతో నలిపివేస్తున్నట్టుగా మనం సంఘాల్లో, ప్రపంచ దేశాల్లో, ప్రతి దేశంలో కూడా ఏదో ఒక సమస్య అంతర్గతంగా మానవుని ఎదగనీయకుండా అణిచివేస్తుంది అన్న విషయము మనకు అర్థమవుతుంది. ప్రియమైన వాళ్ళారా, బైబిల్ చెప్తుంది, పోవుడి పోవుడి అచ్చటి నుండి వెలుడి, అపవిత్రమైన దేన్ని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములు మోయువార్లారా, మిమ్మల్ని మీరు పవిత్రపరచుకునుడి. ఎంతమందికి అర్థమైంది ఈ వాక్యం? అంటే మానవుడు అపవిత్రమైన దాని దగ్గర నుండి పారిపోవాలి అని దేవుడు చెప్తున్నాడు. మరి దేవుని సేవ చేసే సేవకులారా, పోవుడి పోవుడి అచ్చ నుండి వెలుడి అంటే మీకు అంతవరకు అర్థమైంది? అపవిత్ర దగ్గర ఉండి నేను పరిశుద్ధమైనటువంటి విధానంలో ఉంటానని చెప్పడానికి వీలుందా? యేసేబుల్ని పారిపోవాల్సిన అవసరం లేదా? నీ ఎవలేచ్చుల నుండి పారిపోము అని తిమోతి గారికి పౌలు గారు రాసిన పత్రికలో మీరు చదవలేదా? పాపము నిన్ను నలగొడుతూ ఉండగా, పాపము నిన్ను ఈడ్చుకొని పోతూ ఉండగా, పాపం నిన్ను చుట్టుకొని ఉండగా, పాపం నిన్ను వేధిస్తుండగా, శోధిస్తూ ఉండగా ఎంతకాలం అక్కడే ఉంటావు? కనుక ఈరోజు అనేక మంది పాపం నుండి పారిపోక అక్కడే ఉండి పతనమవుతున్నారు. దేశాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, సేవకులు కావచ్చు, పరిశుద్ధులు కావచ్చు, చాలామంది కూడా ఇలాంటి పరిస్థితుల్లో చెప్తున్నాను, పోడి పోడి అచ్చు నుండి వెలుడి. ఎక్కడైతే నువ్వు అపవిత్రపరచబడతావు, ఎక్కడైతే అపవిత్రత ఉందని నీకు తెలుసో అక్కడి నుంచి నీవు కొంచెం ముందుకెళ్ళడం నీ జీవితానికి ఎంతో ప్రయోజనకరం. రండి, నేటి Hebron calendar కు వస్తాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచుకము. ఇక్కడ ప్రియమైన వాళ్ళారా, గొడ్రాల పిల్లను కనదాన జయగీతం ఎత్తుము. అంటే ఈరోజు చాలామందికి ఒక అవమానం ఏంటి అంటే, సిగ్గు ఏంటి అంటే, పిల్లలు లేకపోతే చాలా అవమానం కదండి, చాలా అవమానం. ఒకవేళ పెళ్ళయింది, భర్త వెళ్ళిపోయాడు, భార్యాభర్తలు విడిపోయారు, భర్త లేడు అని చెప్పుకోవడానికి కూడా అవమానపడతారు. పిల్లలు లేకపోయిన అవమానమే. అర్థమైందా? ఒకవేళ భర్త వెళ్ళిపోయాడు అనుకోండి, ఏడమ్మా మీ భర్త అని చెప్పడానికి వీళ్ళు అవమానంగా ఫీల్ అవుతుంటారు, సిగ్గుగా ఫీల్ అవుతుంటారు. సరే, పిల్లలు పుట్టారు, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, పిల్లలకు వివాహాలు కాకపోతే ఇంకా సిగ్గుగా, అవమానంగా, ఏంటమ్మా 30 సంవత్సరాలైంది, 32 సంవత్సరాలైంది, మీ అమ్మాయికి పెళ్ళి కాలేదా అంటే వీళ్ళు చాలా అవమానంగా ఫీల్ అవుతారు. ప్రియమైన వాళ్ళు గమనించాలి, ఈరోజు భౌతికమైన వాటిల్లో మనుషుడు చాలా అవమానంగా, సిగ్గుగా ఫీల్ అవుతాడు. అర్థమైంది? అందుకే యాకోబు భార్య అయిన రాహేలు పిల్లలకిన కనపు చస్తానంది. అర్థమైందా? అంటే అవమానం అన్నమాట. పిల్లలు లేకపోతే అవమానం. పాతకాలంలో అసలు పిల్లలు లేకపోతే ఎంత అవమానం అంటే అంత అవమానం. ప్రియమైన వాళ్ళారా, అట్లు చాలామంది కూడా నేటి దినాల్లో కూడా ఇప్పటికి కూడా బాధించబడుతున్నారు. చాలామంది పిల్లలు లేక ఇది గొడ్రాలు అని చాలామంది వేదన పడుతున్నారు. అమ్మా, నేను మీకు చెప్పే సమాధానం ఏంటంటే, నేను మీకు ఇస్తున్న ఒక సేవకుడిగా నేను మీకు చెప్పే సమాధానం ఏంటంటే, ఎవరు సిగ్గుపడద్దు, అవమానంగా ఫీల్ కావద్దు. ప్రభు ఉన్నాడు, ప్రభు ఉన్నాడు. ఎందుకంటే విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లు, తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు ఆ యెహోవా నిన్ను పిలుస్తున్నాడు. నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించదను, కానీ గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. కనుక ప్రియమైన వాళ్ళారా, మనం గమనించాలి. ఈరోజు అక్కడ 54వ అధ్యాయం 11వ వచనం మనం చదివితే, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. ఆదరణ లేదు, చాలామందికి ఆదరణ లేదు. ప్రియమైన వాళ్ళారా, చాలామందికి ఆదరణ లేదు. అర్థమైందా అమ్మా? ఒకవేళ పిల్లలు లేరని బాధపడుతున్న వారికి ప్రభు ఉన్నాడు. ఒకవేళ నీ భర్త నిన్ను విడిచిపెట్టచ్చు, నీ కుటుంబం నీకు ఆదరణ లేకపోవచ్చు, అయితే దేవుడు ఎంత మంచి వాగ్దానం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నీకు విమోచకు, నిన్ను విడిపిస్తాడు. ఈ అవమానం నుండి, ఈ సిగ్గు నుండి నిన్ను విడిపిస్తాడు. మీరు అనుకోవచ్చు, భర్త లేడు కదా బ్రదర్, ఎలా విడిపిస్తాడు? అవసరమైతే ఆ భర్తను రప్పిస్తాడు. అర్థమైందా? రప్పిస్తాడమ్మా. దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నాయా? దేవునికి అసాధ్యమైన కార్యాలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. దేవునికి అసాధ్యమైన ఏం లేవు. నీ అవమానమును సిగ్గును చాలామంది ఎవరికోనో ఫీల్ అయిపోతుంటారు. ఫీల్ కావద్దు. నా ప్రభు ఉన్నాడు, నన్ను సృష్టించిన నా భర్త ఉన్నాడు, ఆయన నన్ను విమోచిస్తాడు, ఆయన నన్ను విడిపిస్తాడు, ఆయన నాకు సాయం చేస్తాడు, ఆయన నన్ను ఆదరిస్తాడు, ఆయన నన్ను ఈ విషయం నీకు అర్థం కావాలి, సంపూర్ణంగా నీకు అర్థం కావాలి.
నీ బాల్యకాలపు సిగ్గును నువ్వు మరిచి నీ వైధవ్యపు నిందను, వైధవ్యపు నింద అంటే వివాహమై కూడా భర్త వదిలిపెట్టి వెళ్ళిపోవడం, లేదంటే భార్య వదిలిపెట్టి వెళ్ళిపోవడం చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది అయితే భార్య లేకపోతే భర్తలు చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా కృంగిపోయి ఉంటారు, చాలా చాలా కృంగిపోయి ఉంటారు. అమ్మా, ఎవరు కూడా భర్తలు చాలా కృంగిపోయి ఉంటారు. సహోదరుడా, నువ్వేం కృంగిపోవద్దు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మన పితరులు నిజంగా వారు ఎంత దేవుని కొరకు బ్రతికారంటే ఎందుకు సిగ్గుపడాలి? అర్థమైందా? ప్రభు నీకున్నాడు, నాకున్నాడు, లోకం మీద అనుకుంటుంది. ఎప్పుడు సిగ్గుపడాలంటే ఆదికాండం 2వ అధ్యాయం 25వ వచనంలో దేవుని ఆజ్ఞను ధిక్కరించినటువంటి ఆదామవ్వలు అంతవరకు సిగ్గు ఎరగని వారుగా ఉన్నారు. ఇప్పుడు సిగ్గుపడుతున్నారు, దాంకున్నారు. ఎప్పుడు నువ్వు సిగ్గుపడాలి? ఆదికాండం 2:25లో చూడండి. అంత మాత్రమే కాదు, ఎప్పుడు సిగ్గుపడాలి అంటే నిజంగా ఎంత అవమానకరమైన విషయాలు బైబిల్లో ఉన్నాయంటే, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 14వ వచనంలో దైవ సేవకుడికి అనగా తన తమ్ముడే కావచ్చు, దైవ సేవకుడికి వ్యతిరేకంగా మిర్యాము మాట్లాడుతూ వచ్చింది. ఎంత అవమానం జరిగిందో తెలుసా? నొసట కుష్టు పుట్టింది మిర్యాముకు. ఈరోజు మా వాళ్ళే కదా, వీడు మావాడే కదా అని నువ్వు మాట్లాడినావు అనుకో, ఆయన దేవుడు అభిషేకించిన దైవజనుడు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అభిషేకించిన దైవజనుడు మీ తమ్ముడు కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ నాన్న కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జాగ్రత్తగా మాట్లాడాలి. మావాడే కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీలు లేదు. అలా మాట్లాడిన మిర్యాము ఏం జరిగిందో తెలుసా? మొఖం మీద ఉమ్మి ఊశారు 7 దినాలు. నిజంగా ఎంత అవమానం అది. పాలెం వెలుపల 7 దినాలు ఉండాల్సి వచ్చింది. సిగ్గే కలిగింది మిర్యాముకి. మాట్లాడతావా? ఈరోజు కూడా ఆత్మీయంగా ఉండేవారిని మాట్లాడితే ఏమవుతుందో తెలుసా? నీకు సిగ్గే కలుగుతుంది. ఈరోజు నీ నా జీవితంలో నీవు నేను కూడా పరపక్షమందున్నవాడు మనల్ని ఏ విషయంలో కూడా సిగ్గుపరచకున్నట్లుగా తీతుపత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? అందుకే పౌలు గారు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో సిగ్గుపడనక్కర్లేని సైనికుడిగా ఉండాలని చెప్తున్నాడు. అర్థమైందా? ఎందుకంటే మనము క్రైస్తవులం. చాలామంది బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడతా ఉంటారు, అవమానంగా ఫీల్ అవుతుంటారు. బైబిల్ పట్టుకోవడానికి అవమానం ఎందుకండి? పేతురు గారు రాశారు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవుడన్న ఆ పేరును బట్టి సిగ్గుపడకూడదు. ఇక ఎందుకు సిగ్గుపడాలి? ఎంత గొప్ప విషయమో తెలుసా? కాబట్టి ప్రియమైన వాళ్ళ, దేవుడు మనకు గొప్ప. అందుకే పౌలు గారు ఎన్నో సందర్భాల్లో సువార్త ప్రకటించడం నేను సిగ్గుపడవాడను కాను, నా ప్రభువుని గురించి మాట్లాడడానికి నేను సిగ్గుపడను. ప్రియమైన వాళ్ళారా, మోషే గారు అయితే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు, అవమానం. నేను నా జీవితం ఎలా ఉంది మరి? ఏది సిగ్గో ఏది అవమానమో తెలియక భౌతికమైన వాటి నిమిత్తమై ఏదో ఫీల్ అయిపోతూ, వివాహం కాకపోతే ఫీల్ అయిపోతావు, ఉద్యోగం రాకపోతే ఫీల్ అయిపోతావు, భౌతికమైనవి దొరకనప్పుడు ఎంతో ఫీల్ అయిపోతావు. మరి ఆత్మీయంగా ఎలా ఉన్నావు? దేవుని వాక్యాన్ని పాటించకపోతే సిగ్గుగా ఉందా నీకు? ఉండదు, ఇది ఉండదు. ఆత్మీయంగా వాక్యాన్ని పాటించకపోతే సిగ్గుగా ఉండదు. అర్థమైందా? అదే దేవుని సేవకుల్ని ఎటబడితే అట్లా మాట్లాడినప్పుడు నీకు సిగ్గుగా ఉండదు. నీ తల్లిదండ్రులు అవమానంగా మాట్లాడి నీకు సిగ్గుగా ఉండదు. జాగ్రత్త. ఏది సిగ్గుపడాలో ఏది సిగ్గుపడకూడదు, ఏది అవమానంగా తలంచాలో ఏది అవమానంగా తలంచకూడదు. చాలామంది బైబిల్స్ దాచిపెట్టుకుని వెళ్తుంటారు. ఎందుకో మరి దేవుడు సిగ్గుపడట్లేదే నిన్ను ఆయన బిడ్డగా చేసుకోవడానికి, ఆయన కుమారునిగా చేసుకోవడానికి దేవుడు సిగ్గుపడలేదు. నువ్వు పాపివే, ఆయన సిగ్గుపడ్డాడు ఏమైనా? ఆయన నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. కనుక ప్రియమిత్రులారా, ఈరోజు మనము ఎక్కడ సిగ్గుపడకూడదు, అవమానంగా ఫీల్ కాకూడదు. ప్రభు ఉన్నాడు, ఆయన మనకు సాయం చేస్తాడు. అని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను ఎంతగానో స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. నువ్వు చేస్తున్న ప్రతి మేలు కొరకై స్తోత్రాలు. మా పరమ తండ్రి, మా ప్రియులందరి కొరకైన సన్నిధిలో వేడుకొనుచున్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. పరమ తండ్రి, నువ్వు నమ్మదగిన దేవుడు అయినందుకై స్తోత్రాలు. నువ్వు మాకు సహాయం చేయగలవు నాయన. భూమి ఆకాశంలో సృజించిన దేవుని వలన సహాయం కలుగుతుంది. అవును, ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడు ఉన్నావు. మా ప్రియులు వారు వెళ్తున్న సమస్యల్లో నాయన, తమ్ముడు శాంసన్ కొరకై ఆరోగ్యం, బాప్తిసం కొరకు సహాయం చేయండి, దీవించండి నాయన. తమ్ముడు నాయన పాల్, నాయన శాంతకుమార్ గారి కుమారుడు పాల్ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ప్రకాష్ గారు జ్వరంతో బాధపడుతున్నారు, మీరు స్వస్థపరచండి. సైమన్ పీటర్ బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు, మీరు కృపలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రభా నాయన అజయ్ నాయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాడు. అదే సమయంలో గర్భఫలం నేను వివాహమై 10 years అయింది, మీరు సహాయం చేయండి. ఈ విధంగా సహోదరి విజయ తన యొక్క భర్త రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నాయన జ్ఞాపం చేసుకునండి, సహాయం చేయండి నా ప్రభా. నాయన అంత మాత్రమే కదా, నా రాజారావు కొరకు ప్రార్థన చేస్తున్నా నాయన, కరుణించండి నాయన, ఆ కుటుంబాన్ని ఆదరించి బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రభా అంత మాత్రమే కదా, తను మా ప్రియులు వాక్యం వింటున్న వారందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను నాయన. హేమలత కొరకు ప్రార్థన చేస్తున్న సంతానం లేదని బాధపడుతున్నారు ప్రభా, మీరు సహాయం చేయండి నాయన, కరుణించి కృప చూపమని ప్రార్థన చేస్తున్నా నాయన. నా ప్రభా జ్ఞాపం చేసుకునండి నాయన. నా ప్రభా అంత మాత్రమే కాదు తండ్రి, నాయన లలిత చెల్లి కొరకు మీటింగ్స్కి వెళ్తుంది నల్గొండ, జ్ఞాపం చేసుకోనండి నాయన ప్రభా. నాయన జ్ఞాపం చేసుకునండి. అన్ని విషయాల్ని దయను నీ కృపను వేడుచున్నా. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నాయన కరుణించి కృప చూపండి. అందరినీ మీరు ఆదరించి బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గతంలో ప్రేయర్ రిక్వెస్ట్ కోరిన బిడ్డలందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. మీరే ఆదరించండి ప్రభు, మీరే కృపలో జ్ఞాపం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ విధంగా మా ప్రియులందరి కొరకై వారి ఆదరణ క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఏదేమైనప్పటికీ ప్రభు నాయన సార్వత్రిక సంఘం అంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సార్వత్రిక సంఘం అంతటిని కూడా ఆస్వాదించండి సాయం. ఈ దినము కూడా యదిద్య సుగుణ వారి వివాహం ఉంది నాయన, క్షమించండి. రేపటి దినాన్ని ఉంది నా ప్రభు. చక్కగా అతని ఆ వివాహం కూడా ఆయన జరగగలటు కూడా సాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఆయన దయగలను మీ హస్తాలకు అప్పగిస్తూ మా జీవితాల్లో నువ్వు చేసిన గొప్ప కార్యం బట్టి నిన్ను ఘనపరుస్తూ మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.